ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయన్ను స్తుతించెదను. మీకు స్తోత్రము. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా, మీకు స్తోత్రము. బేతేలు దేవా, మీకు స్తోత్రము. శ్రీమంతుడగు దేవా, మీకు స్తోత్రము. పరిశుద్ధత తోడని మాట ఇచ్చిన దేవా, మీకు స్తోత్రము. నన్ను పేరు పెట్టి పిలిచిన దేవా, మీకు స్తోత్రము. మృతులను సజీవులనుగా చేయు దేవా, మీకు స్తోత్రము. లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచు దేవా, మీకు స్తోత్రము. అబద్ధమాడజాలని దేవా, మీకు స్తోత్రము. పరిశుద్ధత తోడని మాట ఇచ్చిన దేవా, మీకు స్తోత్రము. వెలుగును అనుగ్రహించిన దేవా, మీకు స్తోత్రము. నిరంతరమును తరములన్నిటిను రాజ్యము చేయు దేవా, మీకు స్తోత్రము. ఇశ్రాయేలు ఎడల, శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దయాళుడైన దేవా, మీకు స్తోత్రము. సమీపమున నుండు దేవుడవు, దూరమున నుండు దేవుడవు గనుక మీకు స్తోత్రము. పురాతన కాలం మొదలుకొని ఆసీనుడగు దేవా, మీకు స్తోత్రము. ప్రభువులకు ప్రభువును, రాజులకు రాజునయ్యున్న దేవా, మీకు స్తోత్రము. ప్రభువైన యెహోవా, మీకు స్తోత్రము. సైన్యములకు అధిపతియగు యెహోవా, మీకు స్తోత్రము. షిలోహు దేవా, మీకు స్తోత్రము. మహోన్నతుడును భయంకరుడును సర్వభూమికి మహారాజయ్యున్న పరిశుద్ధ దేవా, మీకు స్తోత్రము. పరిశుద్ధపరచు యెహోవా, మీకు స్తోత్రము. న్యాయము తీర్చు యెహోవా, మీకు స్తోత్రము. గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నవాడా, మీకు స్తోత్రము. ఐగుప్తు దేశపు తొలిచూలును హతము చేసినవాడా, మీకు స్తోత్రము. ప్రభువే ఆత్మ, మీకు స్తోత్రము. నన్ను విమర్శించు ప్రభువా, మీకు స్తోత్రము. హెబ్రీయుల దేవుడగు యెహోవా, మీకు స్తోత్రము. నిత్యమైన వెలుగు గనుక మీకు స్తోత్రము. సహాయము చేయువాడైన యెహోవా, మీకు స్తోత్రము. ఎర్ర సముద్రపు నీళ్లను విభజించి ఇశ్రాయేలీయులను సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిపించినవాడా, మీకు స్తోత్రము. యేసు అను పేరునకు మీకు స్తోత్రము. ఇమ్మానుయేలు, మీకు స్తోత్రము. దేవుని వాక్యము, మీకు స్తోత్రము. యెరికో గోడలు కూల్చినవాడా, మీకు స్తోత్రము. ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము, మీకు స్తోత్రము. నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము, మీకు స్తోత్రము. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది, మీకు స్తోత్రము. నీవు మహాత్మ్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయెను, మీకు స్తోత్రము. ఘనమైన నామము, మీకు స్తోత్రము. ప్రతి నామమునకు పైనామము, మీకు స్తోత్రము. నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక, మీకు స్తోత్రము. నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, మీకు స్తోత్రము. యెహోవా నామము బలమైన దుర్గము, మీకు స్తోత్రము. పరిశుద్ధాత్మ, మీకు స్తోత్రము. సత్యస్వరూపి, మీకు స్తోత్రము. కరుణనందించు ఆత్మ, మీకు స్తోత్రము. రాజైన యెహోవా, మీకు స్తోత్రము. మహిమగల రాజు, మీకు స్తోత్రము. సర్వభూమికి మహారాజయ్యున్నాడు, మీకు స్తోత్రము.
మహారాజు, మీకు స్తోత్రము. యుగములకు రాజా, మీకు స్తోత్రము. ప్రభువా, దేవా, సర్వాధికారి, మీకు స్తోత్రము. షాలేము రాజా, మీకు స్తోత్రము. నీతికి రాజా, మీకు స్తోత్రము. అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవ, మీకు స్తోత్రము. సాత్వికుడైన రాజా, మీకు స్తోత్రము. ఇశ్రాయేలు రాజా, మీకు స్తోత్రము. యెషూరూను రాజా, మీకు స్తోత్రము. యాకోబు రాజా, మీకు స్తోత్రము. జయధ్వనిగల రాజా, మీకు స్తోత్రము. సమాధానపు రాజా, మీకు స్తోత్రము. సర్వభూమికి రాజైన దేవా, మీకు స్తోత్రము. భూరాజులకు ఆయన భీకరుడు, మీకు స్తోత్రము. మర్మములు బయలుపరచు దేవా, మీకు స్తోత్రము. సమాధానకర్తయగు దేవా, మీకు స్తోత్రము. ఆయన రాజ్యము అంతము లేనిది, మీకు స్తోత్రము. సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు, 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 మీకు స్తోత్రము. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడా, మీకు స్తోత్రము. మహాఘనుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయి ఉన్నవాడా, మీకు స్తోత్రము. మీ దేవుడనైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను, మీకు స్తోత్రము. నీ పరిశుద్ధ సేవకుడైన యేసునామము, మీకు స్తోత్రము. నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను, మీకు స్తోత్రము. సైన్యములకధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 మీకు స్తోత్రము. యెహోవాను నా నామము, మీకు స్తోత్రము. యెహోవా ఈరే, మీకు స్తోత్రము. యెహోవా షాలోమ్, మీకు స్తోత్రము. యెహోవా షమ్మా, మీకు స్తోత్రము. యెహోవా నిస్సి, మీకు స్తోత్రము. యెహోవా ఈలియాన్, మీకు స్తోత్రము. యెహోవా రోహి, మీకు స్తోత్రము. యెహోవా సిద్కేను, మీకు స్తోత్రము. యెహోవా సబయోతు, మీకు స్తోత్రము. యెహోవా మెక్కాదీస్, మీకు స్తోత్రము. యెహోవా రెబేకా, మీకు స్తోత్రము. యెహోవా ఒసేను, మీకు స్తోత్రము. యెహోవా ఎలోహేను, మీకు స్తోత్రము. యెహోవా ఎలోగా, మీకు స్తోత్రము. యెహోవా ఎలోహే, మీకు స్తోత్రము. యెహోవా ఎలోహిం, మీకు స్తోత్రము. ఎల్షద్దాయ్, మీకు స్తోత్రము. ఇమ్మానుయేలా, మీకు స్తోత్రము. దేవుని వాక్యము అను నామము, మీకు స్తోత్రము. నీవు మహాత్మ్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయెను, మీకు స్తోత్రము. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది, మీకు స్తోత్రము. ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము, మీకు స్తోత్రము. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడును, మీకు స్తోత్రము. ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి, మీకు స్తోత్రము. ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను, మీకు స్తోత్రము. యెహోవా నామము బలమైన దుర్గము, మీకు స్తోత్రము.